Rukmini Vasanth సప్త సముద్రాలు దాటి సినిమాతో తెలుగులో పరిచయం అయ్యారు హీరోయిన్ రుక్మిణి వసంత్. ఈ హీరోయిన్ గురించి తెలుగు ప్రేక్షకులకు పెద్దగా తెలియదు, ఎందుకంటే ఈమె కన్నడ వాసి. కానీ సప్తసాగరాలు దాటి అనే డబ్బింగ్ మూవీతో టాలీవుడ్ కి పరిచయం అయ్యారు. అలాంటిది ఇప్పుడు మదరాసి సినిమాతో ప్రేక్షకులకు ముందుకు రాబోతుంది. అయితే ఈమె చేతిలో క్రేజీ పాన్ ఇండియా ప్రాజెక్టులు ఉన్నాయి. ఆ లైనప్ చూస్తే మిగతా హీరోయిన్స్ అసూయ పడతారేమో అనిపిస్తుంది. శివకార్తికేయన్ మురుగదాస్ కాంబోలో తీసిన మదరాసిలో రుక్మిణి వసంత్ హీరోయిన్ గా చేస్తున్నారు. అయితే ఈ సినిమాలో ఈమెకు పాత్ర ఎంత ప్రాధాన్యం ఉందనేది తెలియదు. బేసిక్ గా ఈ మూవీపై పెద్దగా అంచనాలు లేవు. కానీ ఆదివారం రాత్రి హైదరాబాద్ లో ఈ చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది. ఈ వేడుకలో మాట్లాడిన నిర్మాత ఎన్వి ప్రసాద్ ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ సినిమాలో రుక్మిణి వసంత్ హీరోయిన్ అని బయటికి చెప్పేశారు. అలానే కాంతారా సీక్వెల్ యష్ టాక్సిక్ లోను ఈమె హీరోయిన్ అని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం పాన్ ఇండియా లెవెల్లో హిట్స్ కొడుతూ వరుస సినిమాలు చేస్తున్న హీరోయిన్ అంటే అందరికీ రష్మికనే గుర్తు వస్తుంది. కానీ రుక్మిణి వసంత్ లైనప్ చూస్తుంటే రష్మికలనే ఈమె కూడా నెక్స్ట్ పాన్ ఇండియా సెన్సేషన్ అవుతుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే వచ్చే నెలలో రాబోతున్న కాంతారా సీక్వెల్ ఈమె యువరాణి పాత్ర చేసింది. అలా వచ్చే ఏడాది మార్చిలో టాక్సిక్, వేసవిలో నీల్ తారక్ థియేటర్లోనూ రానుంది. ఇవన్నీ ఖచ్చితంగా హిట్ బొమ్మలే అని కనిపిస్తున్నాయి. ఒకవేళ అదే జరిగితే మాత్రం Rukmini Vasanth most wanted heroine గా నిలుస్తారు.
రుక్మిణి వసంత్ గురించి తెలుసుకుందాం. రుక్మిణి వసంత్ డిసెంబర్ పది పంతొమ్మిది వందల తొంభై నాలుగు కర్ణాటకలోని బెంగళూరులో పుట్టింది. రుక్మిణి వసంత్ తండ్రి వసంత్ వేణుగోపాల్ ఈయన కర్ణాటక రాష్ట్రం నుండి అశోక్ చక్ర అవార్డు పొందిన మొదటి వ్యక్తి. రెండు వేల ఏడులో జమ్మూ కాశ్మీర్లో ఇండియా పాకిస్తాన్ మధ్య జరిగిన కాల్పులో ఈయన చనిపోయారు. రుక్మిణి వసంత్ తల్లి సుభాషిణి వసంత్, ఈమె భరతనాట్యం డాన్సర్. రుక్మిణి తన గ్రాడ్యుయేషన్ పూర్తయిన తర్వాత లండన్లోని Royal Academy of Dramatic Arts పూర్తి చేసింది. ఆ తర్వాత కన్నడ డైరెక్టర్ ఎంజి శ్రీనివాస్ బీర్బల్ అనే సినిమాతో మొదటి అవకాశం ఇచ్చాడు. ఆ తర్వాత హిందీలో అప్స్టార్ అనే సినిమాలో నటించింది. Please like, share and subscribe.